Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్న ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు జస్ట్ ఒక చిన్న వీడియో, ఒక నాలుగు నిమిషాల వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు షూట్ చేసిన వీడియో అనమాట. ఆ రోజు పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. పాపని ప్లస్ మేక పిల్ల కూడా అనమాట. మేక పిల్ల కూడా హెల్త్ బాగోలేదు. సో దాన్ని పాపని రెండు కలిపి తీసుకొని వెళ్ళిపోయామన్నమాట హాస్పిటల్కి ఒకేసారి. ఇంకా మేక పిల్లకు రెండు ఇంజక్షన్లు పడ్డాయి, మా బుడ్డదానికి ఒక ఇంజక్షన్ పడింది. దానికంటే ముందు ఒక చిన్న ఒక చిన్న మ్యాటర్ చెప్తాను నేను ఫ్రెండ్స్. థర్స్డే రోజు నైట్, సారీ వెనస్డే నైట్ అయితే నిజంగా చెప్తున్నా, ఎంత భయపడ్డా అంటే నేను అంత భయపడ్డా అనమాట. పాపకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అసలు వామిటింగ్స్ అయితే నాన్ స్టాప్ ఆపకుండా దగ్గు, వామిటింగ్స్ని అయితే దడుచుకొని చచ్చాను రాత్రి ఆ రోజైతే కనుక. నిజంగా ఏడ్చుకుంటూ కూర్చున్నా ఫ్రెండ్స్, నమ్ముతారు లేదు తెలియదు కానీ అర్ధరాత్రి ప ఒంటి గంట రెండు గంటల నుంచి దీన్ని బాధ భరించలేక, దీన్ని ఇట్లా చూడలేక ఏడ్చేసాను అయితే కనుక. ఇంకా అప్పటికప్పుడు కిందికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని మా పాపకి బొట్లు పెట్టి కొన్ని పాలు తాపిస్తే కానీ పాప కొంచెం యాక్టివ్ అవ్వలేదన్నమాట. ఇక్కడ కూడా చాలా డల్ అయిపోయింది పాపకి, దగ్గు, జలుబు, జ్వరము అన్నీ. సో ఫస్ట్ అయితే ఇంజక్షన్ వేయించుకుంటుంది. ఒకసారి ఈ వీడియో ఒరిజినల్ వాయిస్తో చూడండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం.
పట్టుకోమను.
వస్తాను.
బిర్రు పట్టుకోకు, చిన్నగా చిన్నగా.
కాదు,
కదలాకు, చిన్నగా ఇచ్చలే.
వస్తాను.
నోరు పట్టుకోవాలనా? కళ్ళు మూసుకో, గట్టి కళ్ళు మూసుకో.
చూడ, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏయ్ బంగారం రా నువ్వు, గట్టి కళ్ళు మూసుకున్నా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. అమ్మ తల్లి కొద్ది
అదే కళ్ళు మూసుకోవాలా, కళ్ళు మూసుకో.
గట్టి కళ్ళు మూసుకోవాలా, కళ్ళు మూసుకోవాలా, కళ్ళు మూసుకో. అయిపోయింది, అయిపోయింది నా తల్లి, అయిపోయింది నా తల్లి, అయిపోయింది నా తల్లి.
తీ.
బంగారం అమ్మ, ఏడ్చడం కూడా ఏడ్చదమ్మా చిట్టి తల్లి, బాగా వేయించుకుంటుందమ్మా. అయిపోయింది.
కదలాకు, అయిపోయింది.
కళ్ళొద్దునా? నువ్వే అన్నావే ఇంటికాడ నాకు వీడియో తీయాలా చూపెట్టాలా పొద్దునని, ఏడ్చకుండా వేయించుకుంటా నేనని. బంగారం అమ్మ నువ్వు. అమ్మో అబ్బా అబ్బా, అయిపోయింది, అయిపోయిందమ్మా, అయిపోయిందమ్మా.
మంచిగా పట్టినాను.
బంగారం అమ్మ ఇది అయిపోయిందమ్మా. చూది బాగా వేయించుకుందమ్మా చిట్టు తల్లిలో. ఏడ్చదమ్మా ఇదే, ఏడ్చదమ్మా ఇదే.
చూసారు కదా మా చిట్టి తల్లి ఎంత ధైర్యంగా ఇంజక్షన్ వేయించుకుంది అయితే షాక్ అయ్యా అనమాట. అది నాకు ఇంటి దగ్గర చెప్పింది, నేను ఏడ్చను ఇంజక్షన్ వేయించుకుంటాను, నాకు వీడియో తీయని. సరే అనేసి తీసా అనమాట. నిజంగా నేనే చాలా ఆశ్చర్యపోయాను. వరుణ్ గాడు వరుణ్ గాడు ప్లస్ ఇప్పుడు పాప నిజంగా బంగారు లబ్బ రెండు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఏందో కామెంట్లో షేర్ చేయండి. ఇంజక్షన్ వేయించుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నిజంగా పాప అయితే చాలా డల్ అయిపోయింది నాకైతే కనుక. బట్ కానీ ఒక్క ఇంజక్షన్ వలన కొంచెం బాగా లేచి తిరగడం మంచిగా ఉండింది. బట్ కానీ ఆ రోజు రాత్రి నేను తలుచుకుంటే మాత్రం నాకు ఇప్పటికీ కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి, అంతగా ఇదైపోయాను అనమాట నేను పాపతోటి. Okay friends, bye bye. ఏదో ఈ చిన్న వీడియో అయితే మీ దగ్గర షేర్ చేయాలనిపించింది. ఈ మధ్య వీడియోస్ కూడా ఏం చేయలేదు, చేసినవి ఉన్నాయి, కొంచెం వీలు చూసుకొని అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.